రాహుల్ గాంధీ వాడినటువంటి పదజాలం ఏదైతే కాపలాదారే దొంగ అంటూ చేసినటువంటి స్టేట్మెంట్ ఈవేళ ప్రధానంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం, సుప్రీంకోర్టుని దాంట్లో ఉటంకించడం, సుప్రీంకోర్టు కూడా చెప్పింది చౌకీదార్ చోర్ హై అన్నటువంటి పదాన్ని వాడటం, దానికి సుప్రీంకోర్టుని కూడా ఎండార్స్ చేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు దాని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు పెడితే కరెక్ట్గా అదే సందర్భంలో చీఫ్ జస్టిస్ మీదనే లైంగిక వేధింపుల కేసు ద్వారా ఆయన్నే బెదిరించేటువంటి ప్రయత్నం జరగడం, ఇదంతా యాదృచ్ఛికంగా దీని వెనకాల కుట్ర ఉందని స్వయంగా సీజేఐఏ ప్రకటించినటువంటి నేపథ్యంలో చర్చకు వచ్చింది. అయితే న్యాయస్థానం కూడా స్టఫండ్గానే నిలబడింది. చివరికి రాహుల్ గాంధీకి నేను మొన్న ఇచ్చినటువంటి వివరణ సరిగ్గా లేదు, ఇదేమి చిత్తశుద్ధితో చెప్పినట్లేదు, ఏదో క్యాజువల్ వివరణ ఇచ్చినట్టుంది, వచ్చి కోర్టుకి ఆన్సర్ చేయమని చెప్పింది, నోటీస్ ఇచ్చింది. ముప్పయో తారీఖున కోర్టుకి రాహుల్ గాంధీ హాజరవుతారా లేదా రివ్యూ వేస్తారా, ఈ లోపుగా రాజకీయం ఏమన్నా మారుతుందా, రాజకీయాన్ని ఆధారం చేసుకుని న్యాయస్థానం ఆలోచన మారుతుందా అనేటువంటిది తేలాల్సి ఉంది. కాకపోతే ఈ చౌకీదార్ చోర్హై నినాదాలు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పాయింట్ను రాఫెల్ రాఫెల్ అంటూ దాన్ని సుప్రీంకోర్టు అందంటూ వీళ్ళందరూ కూడా మిస్లీడ్ చేసింది ప్రజల్ని. వాస్తవానికి న్యాయస్థానం అన్నది దాని మీద రివ్యూ చేయమంటే రివ్యూ పిటిషన్ ఒప్పుకుంది, అంతేగాని దాంట్లో ఏది హిందూ పత్రికలో వచ్చినటువంటి పేపర్స్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా రివ్యూ చేస్తానికి మేము వాడతామని తప్పించి దాన్నేమి ఈ కాగితాలు చూడగానే నిన్నటిదాకా మేము ఇచ్చిన తీర్పులన్నీ తప్పు, ఇది కరెక్ట్ అని చెప్పేసి ఏమనలేదు. దాంట్లో కొంతమంది అధికారులు ఇలా చేస్తే కరెక్ట్ కాదని ఇచ్చారు. అలా ఫైనల్గా డెసిషన్ తీసుకునే అధికారం ఆటోమేటిక్గా ప్రభుత్వానికి ఉంటుంది. దాంట్లో తప్పులు ఏమైనా ఉంటే కాగు చెప్తుంది, ఇదిగో ఈ రేట్లకు సంబంధించి ఆ ముక్కే కోర్టు నాడు చెప్పింది. కోర్టు కూడా అదే కాగు కూడా దాంట్లో ఏమీ అవకతవకలు జరగలేదు అనేటువంటిది తీర్పు ఇస్తూ, దాంట్లో తీర్పు కాదు వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళ ఒపీనియన్ ఇస్తారు, దాని ప్రకారం అక్కడ ఇంకా తక్కువకే కొన్నారు అన్నటువంటి అంశాన్ని కూడా తేల్చి చెప్పింది. ఇక ఈ కాగితాలు దీనికి సంబంధించి విచారణ చేస్తానంది కానీ దానికే మోడీని దోషి అని చెప్పి కోర్టు చెప్పలేదు. కానీ మోడీని దోషిని చేయడానికి ఆ పిటిషన్నే అస్త్రంగా చేసుకున్నటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి వివాదం ఇది. దాంట్లో దాన్నే ఈ ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా తీసుకోవాలని మొన్న ఏదైతే వివేకానంద రెడ్డి మర్డర్ కేసుని తెలుగుదేశం పార్టీ ఎలా ప్రచారం చేయాలనుకుందో దానికి కోర్టు ఆదేశిస్తే కానీ ఆగలేదు. ఇప్పుడు అట్లాగే అక్కడ కూడా ఆగుతుందా లేదా అనేటువంటిది, రాహుల్ గాంధీ కోర్టుకు వస్తారా లేదా అనేటువంటిది తేలాల్సి ఉంది.